చైనాలో ఏం జరుగుతుంది? మీలో చాలామందికి ఒక అతి ముఖ్యమైన సమాచారం అందే ఉంటుంది. జీ జిన్పింగ్కి మీకు పక్షవాతం, పారాలసిస్ వచ్చింది అని వార్త. ఇంకొక వైపు లేదండి ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది, ఒక ఫోటో కూడా పెడుతున్నారు అందరూ కూడా ఇలా ఆయన గుండె పట్టుకున్నట్టుగా. కానీ చైనా వైపు ఎప్పుడూ కూడా ఇలాంటి కన్ఫర్మేషన్ అనేది ఉండదండి. అంటే ఒక కమ్యూనిస్టు దేశము కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ ఎప్పుడూ కూడా ఒక కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఉండదు. సో ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నది ముఖ్యంగా జియో పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు, యుద్ధ నిపుణులు, ఒకవేళ జీ జిన్పింగ్కి పక్షవాతము వచ్చి లేదా పక్షవాతముతో పాటు హార్ట్ అటాక్ కూడా వస్తే అప్పుడు ఆ దేశ పరిస్థితి ఏమిటి? వెంటనే భారత్లో ఏంటి పండగ చేసుకుంటామా అంటే అలాంటి ఒక వాతావరణాన్ని కూడా ప్రపంచ స్థాయిలో మనం చూడవచ్చు. సో ఈరోజు ఇలాంటి పరిస్థితి జీ జిన్పింగ్కి ఎందుకు వచ్చింది అంటే చూడండి, ప్లేనం అని అంటారు. జీ జిన్పింగ్ పాలనలోకి వచ్చిన తరువాత మూడవసారి మొన్న అంటే జూలై 16 నుండి 18 వరకు ప్లేనం అని అంటారు, థర్డ్ ప్లేనం జరిగింది. సో ఇందులో జీ జిన్పింగ్ పాల్గొన్నట్టుగా మనకు ఫోటోలు కూడా వస్తున్నాయి. మొన్న 3 to 4 days back అతనికి హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పి వార్తలు. సో ఇప్పుడు చైనా పరిస్థితి వల్లే, అంటే చైనా మీకు ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉంది అంటే మీకు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. 2020లో హైదరాబాదులో మీరు ఒక ఇల్లు కొనాలి అని అనుకున్నారు. సో డబల్ బెడ్రూమ్ అనుకున్నారు, వెళ్ళి అడిగారు, ఒక 45 లక్షలండి అని చెప్పారు. సరే, అప్పుడు మన ఆర్థికంగా, ఎందుకంటే మీకు కరోనా ఉంది కాబట్టి ఎందుకులే తర్వాత కొందాము అనుకొని ఇవాళ మీరు వెళ్ళారండి. 2024లో అదే ఇల్లు మీకు ఇంకా కూడా అమ్మకానికి ఉంది. వెళితే వాళ్ళు ఏం చెప్తారు, 65 లక్షలు అయ్యిందండి, ఇంకా ఎక్కువ అంటే 70 లక్షలు అంటారు. పెరుగుతుంది కదా. అదే మీరు చైనాలో బెయిజింగ్ లాంటి ఒక మహానగరములో మీరు ఇల్లు కొనాలని వెళ్ళారు, అదే 45 లక్షలని 2020లో చెప్పారు. ఇవాళ మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, 20 లక్షలకే ఇచ్చేస్తామండి, కొనుక్కోండి బాబు అంటారు. అంటే రీటైల్ మార్కెట్ అనేది కుప్ప కూలిపోయిందండి. ప్రతి ఒక్క ప్రావిన్స్, రాష్ట్రము అప్పుల ఊబిలో చిక్కుకుపోవడంతో లోకల్గా ఉండే బ్యాంకింగ్ వ్యవస్థ, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇవాళ మీరు మీ నగరములో ఒక బ్యాంకుకి వెళ్ళారు, 1,00,000 రూపాయలు డ్రా చెయ్యాలండి అని అన్నారు. బ్యాంకు వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవు అంటే మీకు ఎలా ఉంటుంది? ఏటీఎంకి వెళ్ళారు, మీరు కార్డు పెట్టారు, కార్డు పెడితే ఇందులో క్యాష్ లేదు అన్నారు. రోజంతా తిరుగుతున్నారు, ఎక్కడా మీ డబ్బు మీ చేతికి రావడం లేదు. పరిస్థితి ఏంటి?
సరిగ్గా చైనాలో ఇవాళ అదే పరిస్థితి. వాళ్ళ పౌరులు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డ్రా చెయ్యాలి అంటే మేము ఇవ్వము. ఎందుకండి ఇవ్వరు అంటే మేము ఈ డబ్బుని, అంటే మీ డబ్బుని పాకిస్తాన్లో పెట్టుబడిగా పెట్టాము. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భారీ పెట్టుబడులు జరిగాయి, బోల్డంత లాభాలు వస్తాయి, అప్పుడు మీకు వాటా కూడా ఇస్తాము అని అన్నారు అనుకోండి, మీరేం చేస్తారు? ఒరే నాయన మాకు వాటా అక్కర్లేదు, మా డబ్బు మాకు ఇవ్వు అంటే ఇప్పుడు మా ఖజానా ఖాళీ కదా. ఎవ్వరూ నమ్మరండి, ప్రపంచములో రెండవ అతి పెద్ద ఎకానమీ, మీకు వాళ్ళ జీడిపి అనేది దూసుకుపోతుంది, ఎమర్జింగ్ మార్కెట్ అన్నీ మాట్లాడుతున్నారు. కానీ వాస్తవం ఎంత? సెకండ్ క్వార్టర్ 4.7 దగ్గరే ఆగిపోయారు, ఎక్స్పోర్ట్స్ లేవు. మీకు ఇన్ఫ్లేషన్ మాట్లాడతాం, ఇన్ఫ్లేషన్ కాదండి డిఫ్లేషన్. ఆల్రెడీ 2-3 వీడియోస్లో మాట్లాడాను. మీకు ప్రజలు మార్కెట్లోకి వెళ్ళి, ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి లేదా ఒక షోరూమ్కి వెళ్ళి ఒక ఫ్రిడ్జ్ కొందామా, బాబో ఇప్పుడు వద్దు, మనము ఆర్థిక మాంద్యంలో ఉన్నాము. అరే ఫ్రిడ్జ్ 50% తక్కువ ధరకు వస్తుందండి, 10,000 ఫ్రిడ్జ్ 5,000కే వస్తుందన్నా కూడా మనము ఇప్పుడు ఎటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. ఫ్రిడ్జ్ కొనే డబ్బు లేదు, టీవీ కొనే డబ్బు లేదు మనకు. అసలు ఇక్కడ చైనాలో మనము వస్తువులే కొనకూడదు. గోస్ట్ టౌన్స్ అండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి, పూర్తిగా ఖాళీ, ఆక్యుపై చేసేవాళ్ళు ఎవరూ లేరు. దీనికంతా ఎవరు కారణము? జీ జిన్పింగ్ అనబడే వాళ్ళ అధినేత. మీకు 1978లో మేము చైనా మార్కెట్ను ఓపెన్ చేస్తున్నాము అని చెప్పి చెప్పారు. మనం ఎప్పుడు ఈ పని చేశాము? 1991లో పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు వీళ్ళు కలిసి globalization, India opening its gates అని చెప్పి మనము చెప్పాం. చైనా వాళ్ళు ఈ పని 1978లోనే చేశారు. తరువాతే వాళ్ళు అమెరికాకు పోటీగా, అమెరికాకు ధీటుగా మా ఎకనామిక్ గ్రోత్ ఉందని చెప్పి ప్రపంచానికి చెప్పారు. అమెరికా అంటే ఒక ఓపెన్ మార్కెట్ అండి, చైనా అంటే ఏంటి? కమ్యూనిస్టు దేశము. ప్రతిదీ కూడా రహస్యమయంగా జరుగుతూ ఉంటుంది. బయట ప్రపంచానికి చైనాలో ఏం జరుగుతుందో ఎప్పుడూ ఎవరు ఏ మీడియా కూడా రాయదు. ఈ ప్లేనం అని అంటున్నాను చూసారా, ఈ ప్లీనం దాకా మీరు రావాలి అంటే వాళ్ళ చైనాలో 200 అతి శక్తివంతమైన నాయకులు, వీళ్ళు పాలిటిక్స్లో ఉంటారు, బిజినెస్లో ఉంటారు, మిలిటరీలో ఉంటారు, వైద్య రంగంలో ఉంటారు, శాస్త్రవేత్తలు, వీళ్ళందరూ ఒక దగ్గర కలుస్తారండి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలాంటి నిర్ణయాలు వీళ్ళు తీసుకుంటారు? Nobody knows. ఒక్క మొబైల్ ఫోన్, ఒక్క ఫోటో కూడా మీకు బయట ఎక్కడా రాదు. మీరేమైనా ఫొటోస్ చూసారనుకోండి, పాత ఫొటోస్ జీ జిన్పింగ్ నడుస్తున్నట్టుగా ఆయన చుట్టూరుతో ఆయన కమాండర్స్, మీకు అసిస్టెంట్లు, ఆయనకు సంబంధించిన మీకు ఉన్నత అధికారులు వీళ్ళు ఉన్నట్టుగా ఫోటోలు ఉంటాయి. ఇది ఎప్పుడు తీశారు? మొన్న జూలై 18న తీశారా, 17న తీశారా, ఎవరికీ తెలియదు. కానీ జీ జిన్పింగ్ ఇప్పుడు ఈయన ఆఫీస్కి రావడం లేదు, డుమ్మా కొడుతున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు? ఒకవేళ ఈ 200 మంది అతి శక్తివంతమైన నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారు? ఎవరైనా తనపైన కుట్ర పన్నుతున్నారా? వాళ్ళు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీకు ఏమైనా ఒక మిలిటరీ కూ అనేది అక్కడ జరుగుతుందా? దీనిని గమనించడానికి సడన్గా ఇతను మాయమైపోతూ ఉంటాడు కదా. ఇవాళ కూడా సరిగ్గా అలాంటి ఒక స్ట్రాటజీనే జీ జిన్పింగ్ అనుకరిస్తున్నాడా? Nobody knows. కానీ అమెరికా నుండి యూరోప్ మీడియాలో ఏం రాస్తున్నారు? ఈయనకి హార్ట్ అటాక్ వచ్చిందండి, పక్షవాతం వచ్చిందండి, హాస్పిటల్లో ఉన్నాడు, మీకు కాబట్టే భయపడే ఆయన నమ్మిన మిలిటరీ కమాండర్స్ ఉంటారు చూసారా, వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా, ఇది తరచుగా మనం చూసే విషయం అండి. 2020 నుంచి భారత్తో శత్రుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి మీరు గమనించండి, ప్రతి 3 నెలలు, ప్రతి 6 నెలలు తన కమాండర్లను మార్చేయడం అనేది మీకు జిన్పింగ్కి ఎప్పుడు ఉండే అలవాటు. సో ఇవాళ మీరు ఆలోచించారనుకోండి, ఒకవేళ చైనా కుప్పకూలిపోతే, ఎకనామిక్ క్రైసిస్లో పడిపోయి జీ జిన్పింగ్కు ఏదో చాలా పెద్ద రోగము వచ్చి అతను బెడ్ రిడన్ అయిపోయాడు అనుకోండి, దీనికంతా కారణాలు ఏమిటి? యువకులు ఎంతోమంది చూస్తూ ఉంటారు, ఆర్థిక నిపుణులు చూస్తూ ఉంటారు. మీరు ఈ ప్రపంచముతో, ప్రపంచ దేశాలతో స్నేహపూర్వకంగా ఉన్నంత కాలం, ఒక అమెరికా అనండి, భారత్ అనండి, యూరోప్ యూనియన్, వీళ్లతో వీరు మంచి ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకున్నారు, మీరు మీ వ్యాపారాలు చేసుకున్నారు, మెల్లమెల్లగా ఎదుగుతూ వెళుతున్నారు. కానీ ఎప్పుడైతే మీరు భారత్ని ఎదిరించారు, అమెరికాని ఎదిరించారు, మీతో మాకు శత్రుత్వం ఉంది, మేము మిమ్మల్ని ఏదో ఒక రకంగా పడగొడతామని చెప్పి జీ జిన్పింగ్ ఇలా ఛాలెంజ్ చేయడము, ఇవాళ చైనా ఇంత ఒక దారుణమైన అథ పాతాళానికి తొయ్యబడింది, వాళ్ళు త్వరలోనే కూలిపోతారు అని చెప్పి మీకు ఎన్నో వార్తలు ఇలాంటివి మనం ఎన్నోసార్లు చూసాం. కానీ ఇవాళ జీ జిన్పింగ్కి నిజంగానే హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, పారాలసిస్ వచ్చింది అనుకోండి, అప్పుడు చైనా పరిస్థితి ఏంటి? భారతే నిజమైన ఎమర్జింగ్ ఎకానమీయా? మనము సెకండ్ పొజిషన్కి వెళ్ళడము అనేది త్వరలోనే జరిగిపోతుందా? ఇన్ని విషయాలు అందరూ మాట్లాడుతున్నారు. మరి మీరు చెప్పండి, ఈ వార్తలో ఎంతవరకు నిజము ఉంది? నిజంగానే ఈయన ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉంది అనుకోండి, అప్పుడు చైనా ఏం చేయగలదు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.